విద్యార్థులు పిట్టల్ల రాలుతున్న పట్టించుకోని కాంగ్రెస్ ప్రభుత్వంపై మండిపడ్డ భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం రాష్ట్ర నాయకులు కంచర్ల రవి గౌడ్.
నిన్న జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం పెద్దాపూరు గురుకుల పాఠశాలలో స- రాజన్న సిరిసిల్ల జిల్లా విద్యార్థి చనిపోవడం చాలా దురదృష్టకరం. నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆనాడు ఎనిమిది స- ఎనిమిది నెలలు గడుస్తున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు ఏదో మేలు చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కింది. రబ్- వీళ్ళు నిజంగా విద్యార్థులు పిట్టలు రాలినట్టు రాలిన ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోవడం చాలా దురదృష్టకరమని సిగ్గుసేటని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారు నిజంగా మీ ప్రజాపాలన అంటే విద్యార్థులు పిట్టలు రాలినట్టు రాలినా మీరు స్పందించకపోవడం ఇదేనా ప్రజాపాలన ఇదేనా ఇందిరమ్మ రాజ్యం అని ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది. నిజంగా మీరు విద్యార్థులు ఎలా చనిపోయిండు పాము కాటు చనిపోయినా ఎలా చనిపోయిండు అని అధికారులు బయట పెడితే మీ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని మీ- మీరు ఏదో కప్పిపుస్తున్నారు. కానీ ఖచ్చితంగా జిల్లా జిల్లా కలెక్టర్ గారు వెంటనే ఒక కమిటీ వేసి నిర్జన కమిటీ వేసి విద్యార్థి ఎలా చనిపోయిండని మ్, ఖచ్చితంగా మీరు తెలియజేయాలని మీ సందర్భంగా తెలియడం జరుగుతుంది. 15 రోజుల కిందటే అదే గురుకుల పాఠశాలలో ఒక విద్యార్థి చనిపోయాడు. మళ్ళీ అదే విద్య ఒక ఆ పాఠశాల అదే గురుకుల్లో మళ్ళీ ఒక విద్యార్థి చనిపోవడం చాలా దురదృష్టకరం. నిజంగా అక్కడ ఎలా ఉంది ఏమున్నదని అక్కడ విజిట్ చేయకపోవడం మీరు ఒక ఏదో అయినప్పుడే ఒక విద్యా అధికారిని సస్పెండ్ చేసి మళ్ళీ అక్కడ విధులు ఎలా ఉన్నాయి ఎలా ఆ పరిసర ప్రాంతం ఎలా ఉందని మీరు విజిట్ చేయకపోవడం చాలా దురదృష్టకరం. నిజంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని క- అన్ని హాస్టల్లో చాలా దారుణంగా ఉన్న ఒక విద్యాశాఖ మంత్రి లేకపోవడం చాలా సిగ్గుసేటని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు మీరు విద్యాశాఖ మీ దగ్గర పెట్టుకొని మీరు అధికారులతోని ఒక సమీక్ష లేకుండా చేయడం చాలా సిగ్గుచేటని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా విద్యార్థులు చనిపోతుంటే తల్లిదండ్రులకు ఎంత బాధ ఉంటుందో ఒకసారి గుర్తు చేసుకోవాలి. మీరు ఒకసారి బా మీకు తెలవాలని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా ఒక విద్యార్థి ఎన్నో ఆశల కొద్దీ పై చదువులు చదువుతారు ఉన్నత స్థాయి ఎదుగుతారని తల్లిదండ్రులు పంపిస్తే మీరు శవాలై పంపిస్తున్నారు. శవాలై గురుకుల పాఠశాలలకు పోవాలంటే విద్యార్థులు శవాలై బయటకు రావడం విద్యార్థి తల్లిదండ్రులు ఆందోళన కలిగిస్తున్నారని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఖచ్చితంగా విద్యార్థులు ఎలా చనిపోయిండో వారి వాళ్ళ అధికారులపై సస్పెండ్ కాకుండా శాశ్వతంగా జాబ్ నుంచి తొలగ తొలగించాలని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం నుంచి డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రానున్న రోజుల్లో అన్ని హాస్టళ్ళు సందర్శించి హాస్టల్లో సందర్శించి హాస్టల్లో ఏ సమస్య ఉన్నా వెంటనే పరిష్కరించాలి. లేకపోతే భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం నుంచి విద్యార్థుల పక్షాన ఎప్పుడు అండగా ఉంటాయని సందర్భంగా తెలియడం జరుగుతుంది. విద్యార్థి మరొకసారి చనిపోయిన విద్యార్థి కుటుంబానికి న్యాయం చేయాలని మేము భారత రాష్ట్ర సమితి పక్షాన రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. నిజంగా వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో కన్నీటి కన్నీళ్ళు పరమదం అవుతున్నారు. పుత్రశోకం మిగిలిందని సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా పేద తల్లిదండ్రులు వాళ్ళు చని విద్యార్థులు మ- బిడ్డ చనిపోతే ఎంత బాధ ఉంటుందో వాళ్ళ తల్లిదండ్రులకే తెలుస్తుంది. కాబట్టి అక్కడ ఏం జరిగింది అనేది ఖచ్చితంగా మీరు అధికారులతోని సమీక్ష వేసి అక్కడ ఏ అధికారి లేకపోతే ఆ అధికారులపై సస్పెండ్ కాకుండా డిస్మిస్ చేయాలని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థులను డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే విద్యార్థుల పక్షాన భారత రాష్ట్ర సమితి ఎ- ఎల్లప్పుడూ ఉంటుందని తెలియడం జరుగుతుంది.